Hara Hara Mahadeva, Shambho Shankara. So ఓం నమ శివాయ అని స్టార్ట్ చేయాలి ఇవాళ. సో రాధిక కాదు, గీత. ఓకే, ఎలా ఉన్నారు అని అడగాల్సిన అవసరం లేదు. ఒకసారి శివుడి పేరు తలుచుకొని స్టార్ట్ చేద్దామా? ఓం నమ శివాయ అనండి. సో శివం భజే ట్రైలర్ లాంచ్కి విచ్చేసిన వారందరికీ స్వాగతం, సుస్వాగతం ఈ కార్యక్రమానికి. సో బాబా బాబా చాలా రిధంలో ఉన్నారు. Thank you కూడా 3 సార్లు వస్తుంది. Thank you, thank you, thank you. Okay, అర్థమైంది. మీరు అందరూ ఒక టెంపోలో ఉన్నారు, అర్థమైంది. సో చాలా మంచి టెంపో ఇది. ఇలానే ఉండండి, ఎనర్జీని ఇలానే కొనసాగిస్తూ ఉండండి. ఇప్పటి వరకు విన్న పాట ఎలా ఉంది? రమ్ రమ్ ఈశ్వర. సో ఒక పవర్ ప్యాక్డ్ సినిమాతో అశ్విన్ బాబు గారు మరొకసారి మనందరినీ పలకరించడానికి శివం భజే అన్న చిత్రంతో మన ముందుకు వచ్చేస్తున్నారు. ఇవాళ ఈ చిత్రం యొక్క ట్రైలర్ లాంచ్ చేయడానికి మీరందరినీ ఎంతో ఎంటర్టైన్ చేసి మీ అందరిలో ఆయన సినిమా వస్తుందంటే డెఫినెట్లీ ఈ cinema super hit, blockbuster hit అని ఒక ముద్ర వేసుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. అండ్ అలాగే ఆయన సౌండ్ అంటే సౌండ్ బాక్సులు బద్దలవ్వాల్సిందే అనమాట. అఖండతో మనందరం విట్నెస్ చేసిన music director, super sensational music director Thaman గారు. అండ్ సో ఆయన మాస్కే కాదు, ఆయన క్లాస్కి కూడా మనం దాసోహం అంటాము. అందుకే మాస్కా దాస్గా ఎదిగిన విశ్వక్ సేన్ గారు ఇంకాసేపట్లో వచ్చి ఈ చిత్రం యొక్క ట్రైలర్ని లాంచ్ చేయబోతున్నారు. అండ్ అలాగే ఇప్పటికే వెన్యూలో ఉన్న సో అనిల్ రావిపూడి గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాము. అండ్ మనం అశ్విన్ బాబు గారికి కూడా thank you చెప్పేసేయాలి, ఎందుకంటే he also like మంచి మంచి చిత్రాల్ని. ఒక నిమిషం మైక్ అటు తీసుకెళ్ళండి, కెమెరా సైడ్ తిప్పండి, చూడండి. ఇప్పుడు మాస్కులు కర్చీఫ్లు అన్నీ పైకి వస్తున్నాయా? కెమెరా అటు తిరిగినప్పుడు మాత్రం చాలా వస్తుంది వాల్యూమ్, అసలు మామూలుగా రాదు. సో ఎస్, మీ నుంచి కూడా మేము శివుడికున్న అంటే శివుడితో మీకున్న అనుబంధాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం కొంతమంది దగ్గరికి వెళ్ళి. సో ఏమంటారు? ఈలోపు మైక్ పాస్ చేయండి అబ్బా, ఇక్కడ చాలా ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ పాస్ చేయండి మైక్ ఫస్ట్. అయితే ఎవరైతే గట్టిగా అరుస్తున్నారో అబ్బాయికి ఇవ్వండి. ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్స్ అడుగుదాం. కిరణ్ మైక్ పాస్ చేయండి కదా, వెళ్ళారా?
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.